స్పీకర్ సార్ అర్థవంతమైన చర్చకు మాకు ఎప్పుడు అభ్యంతరం లేదు కానీ అబద్ధాల ప్రాతిపదికన ప్రజలు శిక్షించిన తర్వాత కూడా ఇంకా ఇదే ఊకదంపుడు ఉపన్యాసాలతో ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే ప్రజలేం అమాయకులుగా సార్ ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో లెక్క తేల్చిర్రు ఆ లెక్కతో సరిపోక ఇట్లనే మొదటి శాసనసభ సమావేశాలలో తొండి లెక్కలు అని చెప్తే పార్లమెంట్లో గుడ్డు సున్నిచ్చారు అయినా కూడా ఆలోచన మారలేదు విధానము మారలేదు ఔటర్ రింగ్ రోడ్ ఒక వంద అరవై యాభై తొమ్మిది కిలోమీటర్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ప్రపంచానికే ఆదర్శంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తే లక్షల కోట్ల రూపాయల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు అమ్ముకున్నట్టు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి తెగనమ్మి గొర్రెల పథకము ఎన్ని గొర్రెలు ఇచ్చిండ్రో ఎన్ని గొర్రెలు ఉన్నాయో ఇవాళ మొత్తం లెక్కలు దేలినాయి గొర్రెల మీద మీద ఏసీ బోళ్ళు ఊరికి అట్లా మీద మీద ఇట్లా తడిమి చూస్తే ఆల్రెడీ ఏడు వందల కోట్లు గొర్రెల పేరు మీద దిగమింగిండ్రని చెప్పి ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి కేసీఆర్ కిట్టులో ఏం అవినీతి జరిగిందో వారు కోరుకుంటే విచారణ ఇద్దాం దాని మీద ఊడోబోదాం ఇదే కాకుండా గొప్ప పథకం అని చెప్పిన బతుకమ్మ చీరలల్లో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అని చెప్పి సూరత్ కిలోల కింద చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డల్ని మభ్య పెడితే ఆడబిడ్డలే బయటకు వచ్చి తగుల అవి ఏడగడుతు వ్యవసాయ పొలాలలో పిట్టలను బెదిరించడానికి బతుకమ్మ చీరలు కడుతారు ఆడబిడ్డలు ఎవరు కట్టుకోలేదు అధ్యక్ష